Welcome to Nannaya news TV. నేను ఆనంద్. Adikavi Nannaya university college of arts and commerce department of English మరియు తెలుగు శాఖల ఆధ్వర్యంలో ప్రపంచ కవితా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీసీ ఆచార్య ప్రసన్నశ్రీ హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇంగ్లీష్ మరియు తెలుగు శాఖల అధ్యాపకులకు, విద్యార్థులకు ప్రపంచ కవితా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కవిత్వం మనకు దేవునికి మధ్య వారధిగా ఉంటుందని, కవిత్వం మనకు మన మనస్సాక్షికి మధ్య వారధిగా ఉంటుందని, కవిత్వం మనకు ఈ ప్రపంచానికి మధ్య వారధిగా పనిచేస్తూ సంబంధాలను మెరుగుపరుస్తుందని ఆమె అభివర్ణించారు. కవిత్వం ప్రవాహశీలమైనదని, కవిత్వంలోని అంతరార్థం పరిస్థితులను బట్టి అర్థమవుతుందని ఆమె తెలియజేశారు. యతి ప్రాసలతో సంబంధం లేకుండా విద్యార్థులు తమ భావాలకు అక్షరరూపం కల్పించాలని, తద్వారా క్రమంగా అది కవిత్వంగా మారుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తమ కవిత్వాలను వినిపించారు. వీసీ ఆచార్య ప్రసన్నసిరి మరియు విశ్వవిద్యాలయ అధికారులు, అధ్యాపకులు విద్యార్థులను అభినందించారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
ప్రతిష్ఠ చేస్తూ, ఎందుకో చెప్పనండి, భాష నిలబడాలంటే లిపి ఉండాలి. లిపి ఉంటే సాహిత్యం ఉంటుంది. లిపి లేకుండా సాహిత్యం ఉంటుంది, కానీ అది అక్షరబద్ధం కాదు. అక్షరబద్ధం కానిది శాశ్వతంగా ఉండదు. అలా అంతరించిపోయిన చాలా భాషల, భారతీయ భాషల్లో సాహిత్యం ఏమైందో మనకు తెలియదు, అది కోల్పోయాం. కాబట్టి గిరిజనులు వాళ్ళు పాడుకుంటారు, చాలా చక్కగా మాట్లాడుకుంటారు, వాళ్ళు ఎన్నో విశేషమైన రాగాలు తీసుకుంటారు. అవన్నీ అక్షరబద్ధం అవ్వాలంటే వారికి లిపి కావాలి. లిపిని సృష్టించడం అంత తేలికైన పని కాదు. 19 గిరిజన భాషలకు లిపిని సృష్టించినటువంటి నారీ శక్తి పురస్కార గ్రహీత మన.
Thoughts recollected in a state of tranquility. Tranquility of mind, tranquility of reason. But when it comes to poetry, you have an abundant flow of emotions. Emotions not gathered by reasons, but it is emotional seasons. For example, if you talk about Keats, I think you it's there here. Keats poetry is there? Yes. My heart aches, a drowsy numbness fades. My sense as though hemlock I had drunk. 1 minute past the Lethe words had sung. What a lovely poem. My heart aches. When Keats speaks about these words, my heart, look at the reason applied. He says, my heart aches. He never used the word aches. No, you have to read it with a rhythm. We have to read it with a rhyme scheme. That is the reason poetry is an emotional flow of thoughts recollected in tranquility.
At the same time, the poet says, it's not envy to thy happiness, but being too happy in thy own happiness. Again, the poet applies. అలా కూడా అంటున్నారు ఏమిట్రా? So, when we talk about poetry, not everybody can become a poet. Not everybody can think about poetry. Poetry is a channel of emotions between you and God. It's a channel of emotions between you and yourself. It's a channel of feelings with you and the world. When I use the word world, it means world. Suddenly I saw a host of golden daffodils, he says. Where are they? Suddenly, suddenly, look at the word. Anything comes to you? Okay, but suddenly something comes up. What is that? It is a host of golden daffodils. Nowhere else in literature you find Queen Moon, except in the poetry of Keats. చందమామ తెలుసు కానీ మనకి చంద అత్త తెలియదు. మైరన్ కీట్స్ మనల్ని అలా మైమరిపిస్తారనమాట. He makes us, he takes us, he drags us into a world of forlorn. And he says at the end, was it a vision or a waking dream? Was it a vision or a waking dream? Do I wake or sleep? మనల్ని తీసుకెళ్ళి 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 అక్కడ ముంచేస్తాడనమాట. అండ్ అక్కడి నుంచి వెనక్కి రావడం చాలా కష్టం, right? So with all greetings for a wonderful day of poetry. అవకాశం వస్తే మీ మనసులో మాటల్ని, భావాల్ని రాయండి. ప్రాస గురించి కాదు, పదాల శబ్దం కాదు ఇక్కడ కావాల్సింది, ఒక ఒరవడిగా. ఇందాక మాస్టరు మేమిద్దరం ఒక మీటింగ్ నుంచి ఇప్పుడే వస్తున్నాం. ఆయన అంటారు, ఎంత చక్కగా అన్నారు సార్ మహానుభావులు, నేను నీళ్ళలో మునిగాను, ఆ మునిగిన నీరు నాది కాదు, నేను నీళ్ళు తాగాను, ఇది ఒకటే నా నీళ్ళు. నదీమ తల్లిలో ప్రవాహంలో నీళ్లు తీసుకొని నేను తాగితే ఆ నీళ్ళు, ఆ దోసిటి, ఆ గుప్పడే నీళ్లు నావి. కాలం అనే ప్రవాహంలో మనం కొట్టుకుపోతూ పోతూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ, కల్ కహా కుछ పతా ही नहीं है. That is Life. ఈ ఫేస్ మళ్ళీ రాదు, అస్సలు రాదు. How you spend a time, how you spend a day, how you spend a minute values more. It's not the years, the time, the quality of time you have spent. Teachers, how you spend with students, and teachers, students, how you spend with their teachers. It's really amazing.
Feet that paused. Is it an odd or an owl that draws? Question my mind. I wish I was a boy was a profound phrase. From tender to tough, a cry that gaze. At times of smiles instructed, upon which lives are constructed, where silent heavy burden stayed. When thorns of world pricked inside out, she stood still in the shadows of her light. Her vocals, capable of thunder's sound, were clouded by the moments of passing round. But she rather refused wore the garment of selfless love. Like the earth robbed of its minerals trembles, so too a woman's love, drained and unappreciated, cripples, and lets the nature know a frozen hollow space where warmth once bloomed, now shadows interlace. There she lifted her slogans of hope to let free bounded ropes. From for how movies slow, Holding flags of hope still low, to share her dream of oneness to the four that follow. Until those flags in triumph starts to glow, my verse will impact on the day when every she loves to cherishes to be a she.
ఏమో పండ్లంటే ఇష్టం, కోయిలకేమో పాటంటే ఇష్టం, పసిపిల్లలకేమో తల్లంటే ఇష్టం, తల్లికేమో పిల్లలంటే ఇష్టం, దేవునికేమో మనమంటే ఇష్టం, నాకేమో రచనంటే ఇష్టం. నా రచన తోటలో దాగి ఉంది అందాల రాగాల నా తీయని స్వరం. ఆ స్వరంతో మొదలయ్యింది నా కవిత్వాల పయనం. నా పయనంలో దాగి ఉంది కొన్ని వేదనల భారం. ఆ భారాన్ని మోసేదే నా స్నేహం. ఆ స్నేహమే నా పెన్ను, పుస్తకం. నా స్నేహం అనే పెన్నుతో రాసే నా పుస్తకాన్ని ఈ లోక చేదు అనుభవాల నా జీవిత గాథని. అందుకే రాసుకోన నా రచన సంకల్పం, ఎంతమంది ఎదురొచ్చినా ఆపలేరు నా జీవిత రచనని. పెనుగాలుల వంటి కష్టాలకు భయపడని ఇలలో సృష్టిస్తూ రాస్తూనే ఉంటాను రచయితగా నా సృష్టి. నా రచన సృష్టికి అంతం లేదు. నా ప్రాణం పోయే వరకు రాస్తూనే ఉంటాను. పోయేలోపు తప్పక విజయాన్ని సాధిస్తాను. ఇదే నా నమ్మకం. నమ్మకాన్ని రాయలేను, చూపలేను. అలాగే నా విజయాన్ని ఎవరు ఆపలేరు ఇలలో. తప్పకుండా ఉంటుంది ఓ గొప్ప విజయం. అదే నా గెలుపు. ఇదే నా కవిత్వాల సమరం.